సహోదరులు, భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. అలసినవానికి ఊరడించు మాటలు. విశ్వసించుచున్న మీకు ఆయన అమూల్యమైనవాడు. మొదటి పేతురు రెండు ఏడు. రొట్టెలు విరుచుట అను సాక్ష్యము మత సంబంధమైన కార్యక్రమము కాదు, అది ఒక సాక్ష్యము. ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించి రొట్టె విరిచెను. ఆయన తన మరణమును గూర్చి మనలను సానుభూతి కనుబరచుమని చెప్పలేదు, కానీ స్తుతి చెల్లించుమని చెప్పెను. ఎందువలనగా ఒక పరిపూర్ణమైన అర్పణ చేత రక్షణను గొప్ప కార్యమును సంపూర్ణముగా నెరవేర్చును. హెబ్రీ పది పద్నాలుగు. ఆయన భూమి మీదకు రాకమునుపు అనేక సమయములలో అనేక బలులు అర్పించబడినవి, కానీ ఆ బలుల ద్వారా ఒక పాపి కూడా నీతిమంతుడు కాలేదు. కనుక ఆయన శ్రమ, మరణము విజయమే గాని ఓటమి కాదు. మనకు బదులుగా మరణించుట ద్వారా ఆయన మన తీర్పునంతటిని, శిక్షావిధినంతటిని తనపై వేసుకొనెను. ఎటువంటి పాపి అయినను, ఏ దేశమునకు చెందినవాడైనను, ఏ స్థాయిలో ఉన్నవాడైనను అతడు నీతిమంతుడుగా తీర్చబడగలడు. అందుచేతనే ప్రభు బల్లలో మనము పాలిభాగము పొందకమునుపు కొంత సమయము ఆయనను ఆరాధించుటలో, స్తుతించుటలో గడుపుదుము. ప్రభు యోహాను పది పదిహేడు పద్దెనిమిదిలలో ఈ విధంగా చెప్పుచున్నాడు, నేను దాన్ని మరలా తీసుకొనున్నట్లుగా ప్రాణము పెట్టుచున్నాను. ఎవడు నా ప్రాణమును తీసుకొనడు, నా అంతట నేనే దానిని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు. పౌలు గలతీ రెండు ఇరవైలో ఇట్లు చెప్పుచున్నాడు, నేను ఇప్పుడు శరీరమందు జీవించుతున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందలి విశ్వాసం వలన జీవించుచున్నాను. ఆయన మనకు బదులుగా మరణించి మన పక్షముగా మరణమును జయించి తిరిగి లేచుటను బట్టి ఆయన సిలువలో సాధించిన విజయములో మనము పాలిభాగస్తులు మగుచున్నాము. విశ్వాసముగా మనము ఆయనకెంత ప్రశస్తమైన వారమో చూడగలము. మనకు బదులుగా మరణించి మనలను రక్షించుటలో ఎంత ఉన్నతమైన ఉద్దేశమును ఆయన కలిగి ఉన్నాడో కూడా మనము చూడగలము. మనము బల్లను మధ్యలో ఉంచుట ద్వారా దేవుడు మనతో సాదృశ్య రూపముగా మాట్లాడుచున్నాడు. మనతో మాట్లాడుచున్న దేవుని స్వరమును మనము వినగలము. మొదట ఆయన మనతో మాట్లాడును, తర్వాత మనం ఆయనతో మాట్లాడుదుము. ప్రభు, నా ప్రియమైన పిల్లలారా, ఎంత ఇష్టపూర్వకముగా ప్రేమతో నా శరీరమును విరవబడుటకు నేనిచ్చితినో జ్ఞాపకము చేసుకొనుడి. మీ రక్షకునిగా నుండుటకు నా సమస్తము ఇచ్చివేసితిని అని చెప్పుచున్నాడు. మన సృష్టికర్తగా నుండుటకు ఆయన ఒక్క మాట మాత్రమే పలికెను. ఒక్క మాటతో ఆయన సమస్తమును సృష్టించెను.
కానీ మన రక్షకుడగుటకు ఆయన సమస్తమును ఇచ్చివేయవలసి వచ్చెను. ఆయన తనను తాను రిక్తునిగా చేసుకొనెను. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా. ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలెనని మీ నిమిత్తము దరిద్రుడయ్యెను. రెండో కొరింథీ ఎనిమిది తొమ్మిది. ఈ విధముగా ప్రభు మనతో సాదృశ్య రూపముగా రొట్టెను గూర్చియు పాత్రను గూర్చియు మాట్లాడుచున్నాడు. మన రక్షకుడగుటకు ఆయన తనను తాను రిక్తునిగా చేసుకొనెను. ఇష్టపూర్వకంగా ఆయన సమస్తము నిచ్చెను. అందుచేతనే మనం ఆయనకు మిక్కిలి ప్రశస్తమైన వారము. తన రక్తము చేత విమోచింపబడిన వారందరితో ప్రభు ఇలాగున చెప్పుచున్నాడు, నా ప్రియమైన పిల్లలారా, ఆకాశములన్నిటికంటే మీరు నాకు మిక్కిలి ప్రశస్తమైన వారు. మిమ్మలను కొనుటకు నా సమస్తము నిచ్చివేసితిని. ఇప్పుడు మీరు నా సొంతైన ప్రజలు అయి ఉన్నారు. యెహోవా తన కొరకు యాకోబును ఏర్పరచుకొనెను, తనకు స్వకీయ ధనముగా ఇశ్రాయేలును ఏర్పరచుకొనెను. కీర్తనలు నూట ముప్పై ఐదు నాలుగు. మత్తయి పదమూడు నలభై నాలుగులో మనము పొలములో దాచబడిన ధనముగా పిలువబడుచున్నాము. మత్తయి పదమూడు నలభై ఆరులో మనం ఆయనకు మంచి ముత్యము వలెను ఉన్నాము. ద్వితీయోపదేశకాండము ముప్పై రెండు తొమ్మిదిలో మనము ఆయన స్వాస్థ్య భాగముగా పిలువబడుచున్నాము. ఆయనకు మనము మిక్కిలి ప్రశస్తమైన వారము. ఆకాశములన్నీ ఒకచోట చేర్చినను వాటికంటే మనము ప్రశస్తమైన వారము. ఆకాశములు గతించిపోయినను ఆయన ప్రశస్త రక్తము చేత విమోచింపబడిన వారికి నిరంతరము జీవించుదుమను నిరీక్షణ గలదు. అందుచేతనే మనము మన తలలు వంచి ఆయనను ఆరాధించుదుము.